TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీ పిల్లలకు సంబంధించి మీరు స్కూళ్ళకి మీ మీ విభేదం కలిగినటువంటి భర్తతో వెళ్ళడం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. ఎంతవరకు భార్యాభర్తలందరూ కూడా కొట్టుకుని మరి తిట్టుకొని కోర్టుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి కాపురాలకు రాకుండా వేరే వేరే ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి మరి ఈ బిడ్డలు ఎక్కువగా తల్లి దగ్గర ఉన్నటువంటి బిడ్డలకు మరి స్కూళ్ళల్లో వేయడానికి వెళితే పేరెంట్ ఇద్దరు ఉంటేనే తప్ప అడ్మిషన్స్ ఇవ్వను అనేటటువంటి స్కూల్స్ ఉన్నాయి. అటువంటి స్కూల్స్కి మీరు మీ భర్త మొదటి వాయిదాలో రాకపోయినప్పటికీ రెండో వాయిదాలో రావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అదేవిధంగా ఈ లగ్నంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఆల్ ఆఫ్ ఎ సడన్ విషయాలు జరుగుతాయి అనడానికి ఇదే తార్కాణంగా మీకు అనిపిస్తుంది. ఇంకా సప్తమ రాహువు, అలాగే 7 మార్చి తర్వాత బుధుడు కూడా మరి సప్తమ స్థితిగతుడు అవడం వలన మీకు చక్కగా వాక్కులో మీకు అనర్గళమైనటువంటి వాక్కు కలిగినటువంటి మీరు మౌనంగా ఉండడం అనేటటువంటిది చేస్తారు. ఇంతవరకు వాదోపవాదాలుగా భర్తలతో కానీ భార్యలతో కానీ ఇతర వాళ్ళతో చేసేటటువంటి వాదనలన్నీ కూడా తగ్గిపోవడం మీకు విస్మయానికి మీకు గురి చేస్తుంది. అలాగే బంగారం కొనుగోలు, అష్టమ గురు ప్రభావం వలన బంగారం ధారణ ఇవన్నీ కూడా చేస్తారు. డబ్బుల విషయంలో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటివి ఉండవు. ఏదో రకంగా మీ తండ్రి గారో తల్లిగారో మరి దూర బంధువులో ఎవరో ఒకళ్ళ ద్వారా మీకు ఆ సమయానుకూలంగా మీకు డబ్బులు రావడం అనేటటువంటిది మీకు ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. అయితే గురువుల యొక్క అనుగ్రహము అనేటటువంటిది, పెద్దల యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది మీకు కొంచెం దొరకకుండా పోతుంది. అయితే మీ పెదనాన్నగారు వాళ్ళు ఎటువంటి వాళ్ళంతా కూడా మరి వార్ధక్య దశలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మరి వీళ్ళంతా కూడా మరణించడానికి మరణ వార్తల్ని మీరు వింటారనమాట. అలాగే ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన 7 మార్చి తర్వాత ఇల్లు లేనటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కొనుక్కుంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. వివాహాలు కానటువంటి వాళ్ళు ఇంతకాలం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ యొక్క షష్టమ స్థానంలో మీకు శని తర్వాత రవి ఈ 12 ఫిబ్రవరి తర్వాత రవి జాయిన్ అవ్వడం ఉంటుంది. అంతవరకు పంచమంలో ఉన్నటువంటి రవి మీ సంతానం మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాల్ని ఇప్పించడం జరుగుతుంది. ఈ శని శత్రువుల్ని మిత్రులుగా మారుస్తుందన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం చక్కగా 8 గంటలకి మీరు దానం చేయండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ శనివారం నాడు మీరు చక్కగా పూజించడం ద్వారా మీకు ఈ వారం శుభప్రదంగా ఉంటుంది.